హాయ్ అండి, అందరికీ నమస్తే. కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేసేయండి. కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, వచ్చిన 2 రోజులకే ఎందుకురా ఈ జీవితం అనిపిస్తుంది, ఇంటికి పోయి కూలీ నాలి చేసుకొని బతికేచ్చే పోతుంది అనిపిస్తుంది. ఇలా ప్రతి ఒక్కరికైతే ఇక్కడ గల్ఫ్కి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా అనిపిస్తుంది. కొంతమంది వచ్చిన వాళ్ళు ఈ మనకొద్దులే ఈ బాధలు అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంటి దగ్గర మనం పడే కష్టాల కంటే ఇవేం కష్టాలే అనుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే ఉంటారు. ముందుగా అయితే భాష రాందే అసలైన ప్రాబ్లము. భాష వచ్చి ఎక్కడైనా గెలుచుకొని రావచ్చు మనమైతే. భాష రాదు వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకు భాష రాదు. భాష వచ్చితే ఎక్కడైనా గెలుచుకొని రావచ్చు మాట్లాడి, కానీ భాష రాందే పెద్ద ప్రాబ్లము. మన లాంగ్వేజ్ తప్ప మనకి ఏది రాదు కాబట్టి మనం చాలా కష్టాలు అయితే పడతాం ఇక్కడికి వచ్చినాక. ఈ అరబ్బీ రాక చాలా కష్టాలు పడతాము. వచ్చిన కొత్తల్లో ఒక నెల ఏడ్చుకుంటూ ఉంటారు. నెల అంతా పనిచేసి నెల జీతం తీసుకుంటారు చూడు చేతికి, అప్పుడైతే కొంచెం రిలాక్స్ అవుతారు. మరి అలా డబ్బులు చేతికి పడతా ఉంటే బాధ కూడా పోతూ ఉంటుంది. ఎందుకంటే ఆ చేతికి వచ్చిన డబ్బులు మనం ఇంటికైతే పంపించాము. ఇంటికాడ మన ఫ్యామిలీ అయితే ఆ డబ్బులతో హ్యాపీగా ఉంటుంది. ఇంటికాడ మన ఫ్యామిలీ బాగుంది కదా అనే భరోసాతో ఇక్కడైతే హ్యాపీగా బతికేస్తా ఉంటారు సంవత్సరాలు పడితా. ఇక్కడ పనిచేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, బయట పనిచేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి అయితే నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను ఇంట్లోనే కాబట్టి ఉండేది. ఇక్కడ ఏమంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎవరన్నా ఒక మాట అంటే రై రయ్యమని పోతాము ఎందుకన్నారని. ఇక్కడ అలా కాదు, ఒక మాట అంటే పడి గమ్మునే ఉండాలి. వాళ్ళు ఏమన్నా తిడితే ఈ చెవిలో ఇని ఈ చెవిలో వదిలేసేయాలి. అంత ఓపిక అయితే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఓపిక ఉంటేనే ఇక్కడైతే బతుకుతాము. మనం ఏం చేసినా మనల్ని ఇంత అరుచాందే, తిడతాందే, కోపంగా ఉండదే అని అనుకోకూడదు. కాసేపు ఉంటే వాళ్ళే మళ్ళీ మామూలుగానే మాట్లాడతారు. ఏ గల్ఫ్ కంట్రీస్కైనా మనం పోయేటప్పటికి మనం ఓపికతో ఉండాలి. ఇంట్లో పనిచేసే వాళ్ళు అయితే ఉదయాన్నైతే 5 గంటలకు లేయాలి. అందులో ఆ ఇంట్లో స్కూల్కి పోయే వాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా 5 గంటలకు కానీ 6 గంటలకు కానీ ఖచ్చితంగా లేయాలి. ఎందుకంటే వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలి. వంట చేసే వాళ్ళకి మాత్రము ఖచ్చితంగా అయితే 5 గంటలకైతే లేసేయాలి. అలా కాదు, ఎవరికి ఎప్పుడు ఆకలి వచ్చదో ఎవరికి తెలీదు, ఆకలి వేసినప్పుడు చేసి పెట్టాల్సిందే. అందులో పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకా తట్టుకోలేము. పిల్లలు లేని ఇంట్లో అయితే కొంచెం రిలాక్స్ అన్నా ఉంటుంది, కానీ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే బతకలేం. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా. ఒక వంట అడగరు, ఒక వంట అయితే అడగరు, ఒక వంటతో సరిపెట్టుకునే వాళ్ళు కాదు. ఒక్కొక్క పిల్లోడైతే 2-3 రకాలు అడుగుతాడు. కానీ 3 పూట్ల ఏం తినరు, 5-6 పూటలు తింటారు. అడుక్కింత అడుక్కింత చేపించుకొని తింటారు. వంట చేసే వాళ్ళకైతే కష్టం ఉంటుంది పిల్లలతో అయితే. రంజాన్ వస్తే, రంజాన్ టైం వస్తే ఇంకా చెప్పనవసరం లేదు. రంజాన్ టైం వస్తే ఇంకా నిద్ర ఉండదు ఆ నెలంతా. రంజాన్ వస్తే మాత్రం నిద్రకి కరువు వచ్చినట్టే. వంట చేసే వాళ్ళని నిద్రపోనీరు. ఎందుకంటే పొద్దున్నే లేచి వాళ్ళు ఒక పొద్దులు ఉంటారు కాబట్టి. వాళ్ళు ఒక పొద్దులు ఉంటే ఇంక పొద్దున్నే 8కి 9కి లేస్తే రాత్రి 1 గంటకు 2కు అయిపోతుందని గ్యారంటీ కూడా లేదు.
కొందరి ఇళ్ళలో అయితే 3 గంటలకైతే 3 దాకా పెడతారు. ఎందుకంటే 2 గంటలకి వాళ్ళు తినేస్తారు. 2 గంటలకు వాళ్ళు తిన్నప్పుడు ఆ గిన్నెలు ఉంటాయి కదా, అవి తోమి వంట రూమ్ అంతా క్లీన్ చేసి వెళ్ళిపోవాలి. ఇంకా 3 గంటల తర్వాత ఇంకా వెళ్ళిపోవాలి నిద్రపోనాటికి. అలా ఉంటుంది రంజాన్ టైంలో. ఆ నెల అయితే సంవత్సరం అంతా పడిన కష్టం అంతా ఆ ఒక్క నెలలోనే పడతాము, అంత కష్టం ఉంటుంది. కువైట్కి వచ్చేటప్పుడు చాలామంది గుండు చేయించుకొని వస్తూ ఉంటారు. అందులో నేను కూడా ఉన్నాను. గుండుతో నేను పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. మీరు మాత్రం కువైట్కి వచ్చేటప్పుడు గుండు చేయించుకొని వచ్చే వాళ్ళు అయితే ఖచ్చితంగా చేయించుకోవాకండి. అలాగే నాకు మొక్కుబడి ఉండి నేను గుండె అయితే చేయించుకున్నాను. గుండు చేయించుకున్నాక కొద్ది రోజులకైతే కువైట్కి వచ్చినాను. అకామా కొట్టేదానికి కొన్ని ప్రాసెస్ అయితే ఉంటాయంట. అందులో మెడికల్ ఒకటి, ఫింగర్స్ ఒకటి. ఆ ఫింగర్స్ పెట్టేటప్పుడు అయితే ఆ పోలీస్ ఆయన, నువ్వేనా ఇక్కడ ఉండేది అని చెప్పి పాస్పోర్ట్ చూపించినాడు. నా పాస్పోర్ట్ నాకు చూపించి ఇక్కడ ఉండేది నువ్వేనా అని అడిగాడు. నేనే బాబా అని చెప్పినాను. నువ్వు కాదు అని అన్నాడు. కాదు నేనేను అని చెప్పినాను. ఎందుకు నువ్వు హెయిర్ కట్ చేసినావు అని అడిగినాడు. ఇంకా ఆ టైంలో వాళ్ళు మనకు మాట్లాడేంత ఛాన్స్ ఇవ్వరు. ఆయన ప్రశ్న వేసినాడు కానీ జవాబు ఇచ్చేంత ఛాన్స్ అయితే నాకు ఇవ్వలేదు. గడగడ మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ పక్కన చూస్తే ఒక 30-40 మంది ఉన్నారు. నాకైతే ఏం చెప్పాలో నాకే అర్థం కాలేదు. ఆయన అడుగుతాండు, నేను సమాధానం ఇవ్వబోతా అంటే మళ్ళీ ఇంకో మాట మాట్లాడుతున్నాడు. మాట ధోరణి కన్నా మాట్లాడుతున్నాడు. నేనేం పలకలేదు. నేనుండి డిఫరెంట్గా ఉండాలి అని ఆయన అన్నప్పుడు షోయ కాదు నేనేను, షోయ డిఫరెంట్ బాబా అన్నాను. షోయ కాదు వాజిత్ అన్నాడు. ఎక్కువ డిఫరెంట్గా ఉండాది, ఎందుకు కట్ చేసినావు ఎందుకు కట్ చేసినావు అని ఖచ్చితంగా 10 మాటలు అని ఉంటాడు కోపంతో, చాలా కోపంతో అన్నాడు. తర్వాత అయితే ఫింగర్స్ అయితే మ్యాచ్ అయినాయి. ఫింగర్స్ మ్యాచ్ అయిన తర్వాత ఓకే అని చెప్పి పాస్పోర్ట్ ఇచ్చి పంపించినాడు. అలా అయితే జరిగింది. గుండుతో నేను అన్ని ఇన్ని కష్టాలు పడలేదు. ఆ ఒక్కసారి కాదు, చాలా సార్లు అయితే నేనైతే కష్టాలు అయితే పడినాను. ఆ అకామా కొట్టే ప్రాసెస్లో అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే జరిగింది. నాకైతే గుండుతో అయితే ఈ విధంగా అయితే కష్టాలు అయితే పడినాను నేనైతే. కదా ఈ వీడియో మీకు నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో చూడాలి అనుకుంటే మాత్రం ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ అయితే ఉంటుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.